హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మా హోటల్లో చేసే ఇడ్లీ తెల్లగా ఎలా రావాలి, ఇంకా గట్టిగా వస్తున్నాయండి అని అడుగుతున్నారు. గట్టిగా రాకుండా మెత్తగా సాఫ్ట్ స్పాంజీ లాగా రావడానికి ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. చూడండి, మా హోటల్లో చేసే ఇడ్లీ తెల్లగా ఉంది. అదేవిధంగా మంచి షేప్ అనేది ఉంటుందండి, ఇడ్లీ షేప్ ఉంటుంది. దానికోసం ముందుగా మినపప్పు అండి, గుండుపప్పు నానబెట్టుకోవాలి. నేనైతే ముప్పావు కిలో నానబెట్టుకున్నానండి. అంటే కిలో కన్నా కొంచెం తక్కువగా నానబెట్టుకున్నాను. 6 గంటల సేపు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్నాక దీన్ని శుభ్రంగా ఒక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత దీన్ని గ్రైండర్లో వేసుకుని రుబ్బుకుంటున్నాను. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలోనే వేసుకుని రుబ్బుకోవచ్చండి. ఒకవేళ గ్రైండర్ లేకుంటే కనుక గ్రైండర్లో వేసి రుబ్బితే కనుక పప్పు మనకి ఉరుమవుతుందండి, ఎక్కువ అవుతుంది. అదేవిధంగా మనకి ఇడ్లీ కూడా స్పాంజీలాగా వస్తాయి, మెత్తగా ఉంటాయండి. అది మిక్సీకి గ్రైండర్కి ఉన్న తేడా ఉంటుందండి, కొంచెం తేడా ఉంటుంది. గ్రైండర్లో రుబ్బిన పిండి అయితేనే పప్పు ఎక్కువ అవుతుంది, ఇడ్లీ కూడా మెత్తగా వస్తుందండి. ఇదంతా వేసుకున్న తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని మెత్తగా రుబ్బుకోవాలండి. నీళ్ళు మనము కొన్ని కొన్ని వేసుకుని చూసుకుంటూ రుబ్బుకోవాలి. పప్పు కూడా పైకి వచ్చేస్తుందండి. దాన్ని చేత్తో లోపలికి అనుకుంటూ అంతా కూడా బాగా రుబ్బుకోవాలి. తర్వాత ఇడ్లీ రవ్వ చూడండి, ఈ విధంగా సన్న రవ్వ తీసుకోవాలండి. దొడ్డు రవ్వ కనుక తీసుకుంటే మనము ఇడ్లీలు మనకి కొంచెం గట్టిగా వచ్చినట్టుగాని తినేటప్పుడు అంత స్పాంజిలా కనిపించవండి. అందుకని చూడండి, తీసుకునేటప్పుడే మనము చూసుకుని తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ ఎప్పుడు కూడా ఇలా సన్నగా ఉన్న తీసుకోవాలండి. ఇదైతేనే ఇడ్లీ మనకి తెల్లగా వస్తుంది, ఇడ్లీ కూడా సాఫ్ట్గా ఉంటుందండి. దీన్ని ఒక 15 నిమిషాల నుంచి ఒక అరగంట సేపు అయినా సరే నానబెట్టుకోవాలి. గిన్నె కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలండి, అంటే ఎక్కువ ఖాళీగా ఉండాలి. దానివల్ల మనము కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుని బాగా కడుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, గిన్నె నిండా నీళ్ళు పోసేసి ఒకసారి పైకి కిందకి అనేస్తే కనుక పైన ఇడ్లీ రవ్వలో ఏదన్నా పొట్టు లాంటిది, దుమ్ము లాంటిది ఏదన్నా ఉంటే సరే అదంతా కూడా పైకి తేలిపోయి మనము నీళ్ళు వంచేటప్పుడు కిందకి వెళ్ళిపోతుందండి. అందుకని ఒకసారి ఈ విధంగా ఒకసారి అనేసుకుని దీన్ని ఒక అరగంట సేపు నేనైతే నానబెట్టేసుకుంటాను. అరగంట తర్వాత దీన్ని చూడండి, ఈ విధంగా పైకి పొట్టులాగా తేలిపోయింది కదా, అదంతా కూడా ఒకసారి కిందకి నీళ్ళన్నీ కూడా వంపేసుకుంటున్నానండి. నీళ్ళు వంపుకునేటప్పుడు ఇలా మెల్లగా వంపుకోవాలండి, లేదంటే రవ్వ కూడా వెళ్ళిపోతుంది మనకి.
తర్వాత మళ్ళీ దీంట్లో వాటర్ వేసుకుని ఇదే విధంగా ఒక 2-3 సార్లు అయినా సరే శుభ్రంగా కడుక్కోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువ వేసుకుని ఈ రవ్వను కనుక మనము క్లీన్ చేసుకుంటే మురికంతా బాగా పోయి ఇడ్లీ మనకి తెల్లగా వస్తుందండి. చూడండి, ప్రతిసారి మనము కడుక్కునేటప్పుడు రవ్వని ఈ విధంగా చేత్తో ఈ విధంగా పిసుకుతూ కలిపామంటే కనుక మురికి ఏదైనా ఉంటే పోతుందండి. ఇలాగ కలిపిన తర్వాత దీన్ని ఒక 2 నిమిషాల నుంచి 3 నిమిషాల పాటు అలా వదిలేయాలండి. వదిలేసి నీళ్ళని మెల్లగా వంపుకొని అలాగా ఒక 3 సార్లు అయినా సరే శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, పిండి కూడా నలిగిపోయింది కదా. చూడండి, ఇలా మెత్తగా అయ్యింది, తెల్లగా కూడా ఉంది కదండి. పొట్టు మినపప్పుతో కూడా చేసుకోవచ్చండి. పొట్టు మినపప్పుతో చేసుకున్నది మనకి అక్కడక్కడ చిన్న చిన్న పొట్టు అనేది ఉండిపోతుంది. ఇడ్లీలో అక్కడక్కడ కొంచెం మనకి నల్ల నల్లగా కనపడుతుందండి. గుండుపప్పు కనుక తీసుకుంటే అసలు పొట్టు ఉండదు కాబట్టి మనం ఇది కడుక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇది అదంతా కూడా గ్రైండర్లోంచి తీసేసుకున్నాను కదండి. తర్వాత ఇడ్లీ రవ్వ కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. దీన్ని విధంగా చేత్తో పిండేసి వాటర్ లేకుండా పిండేసుకోవాలండి. గట్టిగా పిండేసుకోవాలి. పిండేసుకుని పప్పులో రుబ్బుకున్న పిండిలో వేసేసుకుంటాను. ఇడ్లీ రవ్వ నేను 3 కిలోల కొంచెం తీసుకున్నానండి. అంటే 3.25 తీసుకున్నాను. 1 కిలో గుండుపప్పుకి 4 కిలోలు తీసుకుంటానండి. నేను ఇప్పుడు 1 కిలో గుండుపప్పు కన్నా తక్కువగా నానబెట్టుకున్నాను కాబట్టి ఇడ్లీ రవ్వ కూడా 3 కిలోలన్నర తీసుకున్నాను. 4 కిలోల కన్నా కొంచెం తక్కువగానే తీసుకున్నానండి. ఈ కొలతలతో కనుక వేసుకుంటే ఇడ్లీలు ఎవరు చేసినా సరే సాఫ్ట్గా వస్తాయండి, మెత్తగా ఉంటాయి. అలాగే చిట్టి ఇడ్లీ ఎలా చేసుకోవాలనేసి కామెంట్ చేశారు ఒకరు. ఆ చిట్టి ఇడ్లీ కూడా పిండి అయితే ఈ విధంగానే రుబ్బుకోవాలండి. ఈ విధంగా పిండి అంతా కూడా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ వేసుకున్నాను. ఇలా మూత తీసుకుని 3 మూతలు వేసుకుంటానండి. పిండి కొంచెం తక్కువ తీసుకున్నాను, కిలో కన్నా తక్కువ తీసుకున్నాను కాబట్టి కొంచెం తక్కువ తక్కువగా వేసుకున్నాను. అదే 3 కిలో పిండి అనేది నేను 1 కిలో గుండుపప్పుకి 4 కిలోల రవ్వ కలుపుతానని చెప్పాను కదా, ఆ విధంగా కలిపితే కనుక ఈ మూతతోటి కొంచెం ఎక్కువగానే వేసుకుంటానండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. కొంతమంది సాల్ట్ పగటాలకు పొద్దుట కలుపుతారండి ఇడ్లీ వేసుకునే ముందు. నేనైతే నైటే కలిపేసుకుంటాను, ఎందుకంటే పిండి అనేది నాకు నిలవ ఉండదండి, ఎప్పటిదప్పుడే అయిపోతుంది. దీంట్లో మిగిలిన పిండిని సాయంత్రం నేను చిన్న పునుకులకి వాడేసుకుంటానండి. అందుకని నాకు నెక్స్ట్ డేకి పిండి అనేది మిగలదు కాబట్టి సాల్ట్ కూడా కలిపేసుకుంటాను. ఒకవేళ మీకు పిండి మిగిలిపోతుంది అనుకుంటే కనుక సాల్ట్ ఇప్పుడే కలుపుకోవద్దండి. నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం పిండి పక్కకు తీసేసుకుని ఇడ్లీ వేసుకునే పిండిలోనే కలుపుకోవాలి.
చూడండి, తర్వాత రోజు మార్నింగ్ అండి ఇది. షాప్ తీసిన తర్వాత ఇడ్లీ పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే వాటర్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఇలా బాగా కలిపేసుకుని ఇడ్లీ బాక్స్లో ఆల్రెడీ నేను నీళ్ళేసి స్టవ్ ఆన్ చేసుకున్నాను. అలాగే ఇడ్లీ బట్టలు కూడా ఒకసారి తడిపేసుకున్నానండి. మొత్తం అన్ని రేకుల పైన బట్టలన్నీ కూడా వేసేసుకున్నానండి. అంటే 9 రేకులు ఉంటాయి. 9 రేకుల పైన కూడా ముందు బట్ట వేసుకుని తర్వాత ఇడ్లీ పిండి కూడా కలిపేసుకున్నాను కదా, ఇడ్లీలు అయితే వేసేసుకుంటానండి. ఈ విధంగా అన్నీ కూడా ఒకటే సైజు వచ్చేటట్టుగా వేసుకుంటాను. మీరు మరీ మందంగా వేసుకున్నారంటే కనుక ఇడ్లీ కూడా సరిగ్గా ఉడకదండి, అక్కడక్కడ మధ్యలో పిండిలాగా ఉండిపోతుంది. అందుకని మరీ లావుగా వేసుకోకూడదు, కొంచెం పలుచగా వేసుకుంటేనే ఇడ్లీ కూడా బాగా పొంగుతుంది. అన్నీ కూడా సమానంగా బాగా ఉడుకుతాయండి. మొత్తం 9 రేకులు కూడా వేసేసుకుంటాను. నేను ముందే నీళ్ళు వేసేసి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. వాటర్ ఆల్రెడీ మరిగిపోయింది. ఇడ్లీ వేసిన 15 నిమిషాలకి ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. మీరు చిట్టి ఇడ్లీ ఎలా వేయాలని అడిగారండి. ఇదే రేకుల పైన కూడా మనము చిట్టి ఇడ్లీ కూడా వేసుకోవచ్చండి. చేతితో అయినా సరే వేసుకోవచ్చు, లేదంటే చిన్న గరిటె తీసుకుని సాంబార్ గరిటె లాంటిది ఉంటుంది కదండి చిన్నది, దాంతో అయినా సరే వేసుకోవచ్చండి. అంటే ఇలా గుంట్లోనే కాకుండా అవి చిట్టి ఇడ్లీ కాబట్టి చిన్న చిన్నవి కాబట్టి అక్కడక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చి కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేసేసుకుంటే చిట్టి ఇడ్లీ అనేది మనకి తయారైపోతుందండి. ఒకవేళ మీరు కావాలితే కనుక ఎప్పుడైనా సరే ఒక రేకు అనేది ఆ విధంగా వేసి చూపిస్తాను, మీకు అర్థం అవ్వకపోతే కనుక. ఇడ్లీ మొత్తం కూడా వేసేసుకుంటున్నానండి. ఇలాగ పైన క్లాత్ వేసుకుంటాను. క్లాత్ పైన వేస్తానండి ఇడ్లీ. పైన మళ్ళీ ఇడ్లీ వేసిన తర్వాత కూడా పైన మళ్ళీ కప్పుతారు కొంతమంది. నేనైతే ఇంకా అలాగేం కప్పనండి, ఖాళీ రేకు పైన క్లాత్ వేసి దానిపైన అయితే ఇడ్లీ వేసుకుంటాను. పైన కప్పే పని అయితే ఉండదండి, కప్పకపోయినా పర్వాలేదు. ఇలాగ అన్నీ అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ వాయి వేస్తున్నాను. ఇది నేను రుబ్బిన పిండికి మొత్తం 3 వాయిలు అవుతుందండి. అంటే నేను రుబ్బిన పిండితోటి 300 ఇడ్లీలు అన్నా సరే అవుతాయండి. పొద్దుట మాకు 2 వాయిలు కానీ 3 వాయిలు కానీ వెళ్తుందండి. ఫస్ట్ అయితే 2 వాయిలు కంపల్సరీ వెళ్తాయి. ఇంకా లాస్ట్లో మటుకు టైం చూసి వేసుకుంటాము. మళ్ళీ మిగిలిపోయినా కానీ వేస్ట్ అయిపోతాయి కదండి. అందుకని ఇంకా లాస్ట్లో టైం ఎంత ఉంది, ఇంకా ఎంత గిరాకు అవుతుంది అనుకుని లాస్ట్లో అయితే చూసుకుని వేసుకుంటామండి. మిగిలిపోకుండా వేసుకుంటాము. అన్నీ కూడా సమానంగా అయిపోతాయండి, ఏం మిగలవు. ఎప్పుడన్నా ఒకసారి మిగిలినా కానీ మిగిలితే మైసూర్ బొండాలు ఎప్పుడైనా 2-3 ప్లేట్లు ఇడ్లీ అలా మిగులుతుందండి. మిగిలినవి ఉంటే ఎవరికొకరికి ఇచ్చేస్తూ ఉంటాము. వేసేసాను కదండి. దాన్ని మూత పెట్టేసి 15 నిమిషాల తర్వాత ఉడికించుకుని 15 నిమిషాల తర్వాత చూడండి ఇలాగా తీసి బయట పెట్టుకున్నాము. అన్నీ పెట్టనండి బయట, ఒక 3 రేకులు తీసి బయట పెట్టాను. ఇది ఒక నిమిషం పాటు ఇలా వదిలేస్తే ఆవిరి చల్లారి కొంచెం గట్టిపడినట్టు అవుతుందండి. లేదంటే మనకి మెత్తగా ఉండి చేతికి అంటుకుపోయినట్టు ఉంటుంది.
ఇలా తీసుకుని చూడండి, ఇడ్లీ కూడా మనకి తెల్లగా వచ్చింది, బాగా పొంగింది కదా. ఈ సైజు ఇడ్లీ ఉంటుందండి. ప్లేట్కి 4 వేస్తాము. 4 ఇడ్లీ 30 రూపాయలు అమ్ముతామండి. ఇవన్నీ కూడా హాట్ బాక్స్ ఒకటి ఉంది, దాంట్లో వేసేసుకుంటాను. ఎందుకంటే అంతమంది ఇడ్లీ బాక్సు తీసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుని కన్నా ఇవన్నీ కూడా ఇలాగ ఒక దాంట్లో వేసేసుకుంటే ఇవి అయిపోయిన తర్వాత మిగిలినవి ఇడ్లీ బాక్స్లోంచి తీసి దీంట్లో వేసుకుంటానండి. ఇలా వేసుకోవడం వల్ల వేడిగా ఉంటాయి. కొంతమంది.